హాయ్ ఫ్రెండ్స్, Suneetha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చూస్తుంటే మీకు తెలుస్తుంది కదండి. ఇక్కడైతే నేను ఆ ఇల్లు అయితే మీకు చూపిస్తున్నానండి. ఈ హౌసెస్ అయితే మనకి న్యూ బిల్డింగ్స్ అనమాట అండి. ఇవి అయితే మనకి రెండు సెంట్ల ఫ్లాట్లో, సెంట్ అంటే నలభై ఎనిమిది గజాలండి. అలాగే రెండు సెంట్ల స్థలంలో బిల్డింగ్ అయితే మనకు కట్టేసి రెడీగా ఉంది ఫ్రెండ్స్. చాలా బాగా ఇవైతే వర్క్ ఫినిష్ చేయడం జరిగిందండి. ఇంకా మనం ఈ బిల్డింగ్స్ ఏంటంటే ఇప్పుడు సేలింగ్ పెట్టారు ఫ్రెండ్స్. ఇవైతే ఈ రెండు సెంటున్నర రెండు సెంట్లన్నర బిల్డింగ్ ఫ్లాట్లో ఇదైతే హాల్ అండి. ఒక హాలు, డబుల్ బెడ్రూము, అంతేకాకుండా డైనింగ్ రూము, కిచెన్ అయితే రావటం జరిగిందండి. ఇది ఫ్రంట్ అనమాట అండి. హాలు ఎంట్రన్స్ చిన్న ఫోర్ట్కు మనకు వచ్చిందనమాట అండి. ఫోర్ట్కు తర్వాత ఇది హాల్ అనమాట అండి. ఒక్కొక్క రూముని ఒక్కొక్క విధంగా మనకైతే చక్కగా మంచి కలర్స్తో ఇల్లునైతే అలంకరించారండి. చూస్తున్నారు కదా, ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అనమాట అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము, వెస్ట్రన్ బాత్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క విధంగా అలంకరించారు. ఇది వెస్ట్రన్ బాత్రూమ్ అనమాట అండి. మనకంతా పైప్ వర్క్ కానీ కలర్స్ కానీ అన్నీ ఫినిషింగ్ అయిపోయినాయి అనమాట అండి. ఇదైతే ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అండి. వెస్ట్రన్ బాత్రూమ్ ఇవ్వటం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇందులో కలర్ మారిపోయింది అనమాట. గోడకైతే ఇలాగ మంచి ఇది చూసారు కదా, కిచెన్ అనమాట అండి. కిచెన్లో కూడా మంచిగా సెల్ఫ్లు కూడా మనకు బాగా ఇచ్చారు. అంతేకాకుండా చిన్న పైన ఇదైతే డైనింగ్ రూమ్ అండి. మనకి సామాన్ అంతా పైన పెట్టేసుకోవటానికి కూడా మనకి అదైతే ఇవ్వటం జరిగిందండి. ఇది బయట బాత్రూమ్ అనమాట అండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రెండు సెంట్ల ప్లాట్ వచ్చేసి మనకి ఎక్కడ అనుకుంటున్నారు, ఇదైతే బయట ప్లేస్ అండి. ఇక్కడ ట్యాప్ ఇచ్చేసారండి, పంచాయతీ ట్యాప్, బోరు కూడా వేసేసారు ఫ్రెండ్స్. ఇదైతే పక్కన సందు అనమాట అండి. మనకి ఇలాగ రెండు బిల్డింగ్స్ అయితే మనకి రెడీగా ఉన్నాయండి. ఇవి రేట్ కూడా చాలా రీజనబుల్గా చెప్తా ఉన్నారనమాట. ఈ స్థలం కా ఈ బిల్డింగ్ కొనుక్కోవాలనుకునే వారికి వారైతే థర్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఫార్టీ చెప్పారు, నేను అడిగానండి. తీసుకునే వారికి థర్టీ ఎయిట్ ల్యాక్స్కి అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఇది కూడా మన Jangareddygudem government hospital back side అండి. లోను కూడా ఉందండి. మనం ముందు కొంత క్యాష్ చేసిన తర్వాత వారే లోన్ చేయించేస్తారంటండి. నెలకింత అమౌంట్ మనం లోన్లో కట్టేసుకోవటం అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి బిల్డింగ్స్ అయితే ఇలా రెడీగా ఉన్నాయి. రెండు సెంట్ల ఫ్లాట్లో బిల్డింగ్ రెడీగా ఉందండి. మీరు కొనుక్కున్న వాళ్ళు వచ్చి పాలు పొంగి చేసుకోవటం అనమాట. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్స్ మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. Thank you.